తుమారా నామ్ క్యా హై?
వీణ.
ముంబై ఓ తెలుగా?
కాదు.
మన పేరు సత్తి. నా చేత టాప్ హీరోయిన్ అందరూ మేకప్ చేయించుకుంటారు తెలుసా? ఫీల్డ్లో మన చెయ్యి పడగానే టాప్ అయిపోతారని అందరూ అనుకుంటుంటారు తెలుసా?
What is this? Shut up.
Madam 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 hello. మొదట్లో అందరూ ఇలాగే అంటారమ్మా, తర్వాత అవును నాకు చూపించడానికే ఇంత సిగ్గుపడుతున్నావు, రేపు జనాలు లక్షల మందికి ఏం చూపిస్తావమ్మా నువ్వు?
కరెక్టే, నీలాంటి ఇండీసెంట్ ఫెలోస్ వల్లే ఇండస్ట్రీకి బ్యాడ్ నేమ్ వస్తుంది.
నమస్కారం సార్. సార్ మీరా? ఏం సార్ ఈ అమ్మాయి?
నేనంతా చూశాను రా. ఒక మాట చెప్తాను, తెలుగు ఇండస్ట్రీలో తెలుగు అమ్మాయిలు లేరు అంటారు. నిజానికి వాళ్ళు రారు. ఎందుకో తెలుసా? నీలాంటి లోఫర్స్ ఉండి వాళ్ళ మానాభిమానాలతో ఆడుకుంటున్నారు కాబట్టి.
అది కాదు సార్.
Shut up rascal. హీరోయిన్గా అవడానికి వచ్చినంత మాత్రాన వాళ్ళకి సిగ్గు, అభిమానం, మర్యాద ఉండవనుకున్నావా? వాళ్ళు మన ఇంట్లోని ఆడపిల్ల లాంటి వాళ్లే. ఆ ప్లేస్లో కూర్చుంది మన మనుషులు అనుకుని చూడు, నీ ఉద్దేశం మారుతుంది. ఆ తర్వాత కూడా నువ్వు ఇలాగే బిహేవ్ చేస్తే నువ్వు అసలు మనిషివే కాదు.
సార్ తప్పైంది సార్, ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేయండి సార్. ఈసారికి నన్ను క్షమించండి సార్.
నువ్వు ఇలాంటి వాడువని తెలియక నిన్ను పనిలో పెట్టుకున్నాను. నీలాంటి వాడు ఉంటే నా పరువు, నా కంపెనీ పరువు పోతుంది. మళ్ళీ నీ ముఖం నాకు చూపించొద్దు, పో అవతలకి.
సార్.
సూపర్ వీణ, నువ్వు ఇలాగే కష్టపడితే ఇండస్ట్రీలో ఉన్న టాప్ హీరోలందరి పక్కన హీరోయిన్గా చేస్తావు, నెంబర్ 1 పొజిషన్లోకి వెళ్తావు.
Thank you sir.
ఇదిగో డాన్స్ అమ్మాయి, ఇలాంటి డాన్సు నేను నిక్కర్లు వేసుకున్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను. ట్రెండ్ మారిందమ్మా. ఇప్పుడు కుర్రకారికి కాళ్ళు చేతులు ఊపుతో సరిపోదమ్మా.
ఏమోపాలి ఇంకేమోపాలి సార్?
నా తలకాయ్ వదిలే. ఇదిగో డైరెక్టరు, ఇలాంటి టేస్ట్ లేని మనుషుల్ని పెట్టుకుంటే మన సినిమా వేస్ట్ అయిపోద్ది. థియేటర్లో చప్పట్లు కాదు చెప్పులు పడతాయి. ఆ తర్వాత మనం ఆఫీస్ తాళం వేసుకుని అడుక్కు తినాలి.
మీరు చెప్పింది నాకు అర్థమైంది సార్. మీకు ఎలాంటి డాన్స్ కావాలో చెప్పండి, చేయిస్తా.
ఏ నువ్వు చేయించేది నా సెల్లకి రీఛార్జీ? మీ ఇద్దరు కలిసి ఏ మాత్రం చేయించారో నేను చూశానుగా. మీ వల్ల కాదు కానీ.
నేను చెప్పి చేయించుకుంటా. వీణా, నువ్వేం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలియదు, కానీ నువ్వు అడుగేస్తే అదిరిపోవాలి, చెయ్యేస్తే చిరిగిపోవాలి, కుర్రకారంతా నీ పిచ్చిలో పడిపోవాలి. రాత్రి ఇంటికి వెళ్ళిన తర్వాత నిద్ర పట్టక నిన్ను తలుచుకుంటూ గిల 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 కొట్టుకోవాలి. నాకు అట్లాంటి డ్యాన్స్ కావాలి. రెడీయేనా?
Ready sir.
సంతకం పెట్రా.
పెట్టను.
పెట్రా. ఆఖరిసారి అడుగుతున్నాను, పెట్టు.
సచ్చినా పెట్టను.
ఈ స్క్రూ డ్రైవర్ నీ గొంతులో దిగక ముందే సంతకం పెట్టు. పెట్టు.
చోటు, జేడి, నా తమ్ముని చంపి తప్పు చేశావు.
నేను వచ్చింది రెండు తప్పులు చేయటానికి. మొదటి తప్పు ఫినిష్ అయింది, రెండో తప్పు బ్యాలెన్స్ ఉంది.
అన్నా, నేను ఇప్పుడే 50 ఇస్తా, వీణ్ణేసేయన్నా. జేడి,
నీకు వీడి ల్యాండ్ కావాలి, నాకు వీడిచ్చే అమౌంట్ కావాలి. వీడిని చంపేస్తే జస్ట్ నాకు వీడిచ్చే అమౌంట్ వస్తుంది, కానీ నిన్ను చంపేస్తే ఒక అమాయకుడి ప్రాణాన్ని కాపాడిన సంతృప్తి వస్తుంది. Happy journey. బడే బాయ్, ఈ జేడి నచ్చితే లైఫ్ ఇస్తాడు, నచ్చకపోతే డెత్ ఇస్తాడు.
Happy
Happy birthday to you. Happy birthday.
మా మినిస్టర్ బావకి జన్మదిన ఆర్థిక శుభాకాంక్షలు.
Thank you. రావయ్యా ఎస్పీ, ఇప్పటిదాకా చూసి నువ్వు రావేమో అనుకుని ఇప్పుడే కేక్ కట్ చేశా.
Happy birthday sir.
Thank you.
మంచైనా చెడైనా నాకు మీరు, మీకు నేను. రాకుండా ఎలా ఉంటాను సార్?
అవునయ్యా. బామ్మరిదే, సాయంత్రం పార్టీ ఏం అరేంజ్ చేశావు?
రిసార్ట్స్ లో గ్రాండ్ గాలాగా పార్టీ అరేంజ్ చేశాను బావా.
చూసారా మా తమ్ముడికి మీరంటే ఎంత అభిమానమో.
నా మీద అభిమానం కాదే, వాడు బినామీగా ఉన్న నా ఆస్తుల మీద అభిమానం.
అక్క, మీ ఏకైక పుత్రుడు ఉరఫ్ నా మేనల్లుడు ఏడి ఎక్కడా కనపడ్డే?
వాళ్ళ నాన్న పేరున అన్ని గుళ్లలో అభిషేకం చేయించడానికి వెళ్ళాడు, వచ్చేస్తాడు.
వాడు నా కొడుకే.
కిషోర్.
నమస్తే నమస్తే బాబ్జీ భయ్యా.
బాబ్జీ భయ్యా ఏంట్రా కుయ్యా? సార్ అనలేవా?
సారీ సార్, నేనే మీకు ఫోన్ చేద్దాం అనుకున్నాను.
ఏమని?
రియల్ ఎస్టేట్లు బాగా లాస్లో ఉన్నాయి సార్. పిల్లలకి ఫీజులు కూడా కట్టలేని పరిస్థితిలో ఉన్నాను. ఒక్క నెల రోజులు టైం ఇచ్చారంటే వడ్డీ అసలు మొత్తం తీర్చేస్తాను సార్.
ఏమండి?
వడ్డీ టైం కట్టాలని తెలియదురా?
ఏమండి?
3 నెలలు అయింది. ఎన్నిసార్లు చెప్పాలరా నీకు? ఎన్నిసార్లు చెప్పాలి?
మా పప్పనేం చేయొద్దు.
అబ్బాబ్బాబ్బాబ్బా, ఈ పప్పాలెవర్రా? పెనం మించి ప్లేట్లో పడ్డ ఆమ్లెట్లలా ఉన్నారు. ఇప్పుడు నీకు ఒక బంపర్ ఆఫర్ ఇస్తున్నాను. నెంబర్ 1, అరగంటలో వడ్డీ డబ్బులు మొత్తం నాకు కట్టాలి. నెంబర్ 2, నీ కూతుర్ని అరగంట నా పక్కలోకి పంపాలి.
సార్!
ఏంట్రా కోపం వచ్చిందా? నీ పెళ్ళాన్ని పంపమనలేగా, పెళ్ళిగాని నీ కూతుర్నేగా అడిగాను. చెప్పు, పాడెమీన ఎక్కుతావా? దీన్ని నా గదిలోకి పంపుతావా?
చావనైనా చస్తాను కానీ నా కూతుర్ని మాత్రం పంపను.
అయితే చావరా?
మేరా పప్పకు छोड़ दో. మా పప్ప మాకు కావాలి, ప్లీజ్.
చస్తావా? దాన్ని పంపుతావా? ఏయ్, కూల్ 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 కూల్. మీ పప్ప నీకు కావాలంటే నువ్వు నాకు కావాలి, ఓకేనా?
బేటీ,
బేటీ.
మేరీ బేటీ.
चलते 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 यूं ही कोई मिल गया था, यूं ही कोई मिल
ఏంటి డబ్బులు తగ్గాయి?
రాజ్యం, ఇదిగో రాజ్యం.
ఏంటండి?
ఆ డ్రైవర్కి డబ్బులు ఎంత ఇచ్చావు?
10,000 ఇచ్చాను.
10,000 ఇచ్చావా? ఇదేం దూరదే, వాడికి 5,000 కదా ఇమ్మన్నాను.
మీరు అతనికి ఇవ్వాల్సిందెంత?
10,000 ఏడిసినట్టుంది.
అందుకే ఇచ్చాను.
10,000 ఇవ్వాల్సిన చోట 5,000 ఇస్తాం, మిగతా 5,000 2-3 నెలల తర్వాత ఇస్తాం. ఈ లోపల ఆ డబ్బు రొటేషన్ చేస్తాం, ఇంట్రెస్ట్ వస్తుంది.
చాలండి, పాపం వాళ్ళ ఆవిడ కొంట్లో బాగోపోతే హాస్పిటల్ అడ్మిట్ చేశారంట. మందులు కూడా డబ్బులు లేవంటే.
డబ్బులు లేవంటే జాలిపడి ఇచ్చేసావు అంతే కదా. చూడు, ఇట్లాంటి సినిమా స్టోరీస్ కరిగిపోతే చివరికి మన బతుకు ట్రాజడీ స్టోరీ అవుద్ది.
ఏం కాదులేండి, మనమేమన్నా ముష్టిచ్చామా అప్పిచ్చామా? ఇవ్వాల్సిన డబ్బులేగా ఇచ్చాం.
అబ్బో,
అయినా మన వల్ల ఇంకొకళ్ళు కన్నీళ్లు పెట్టడం మనకు శుభం కాదండి.
ఇలా అతివాగుడు వాగడమే పెద్ద అశుభం. నువ్వు నోరు మూసుకుని నేను చెప్పించే. ఏదో పెద్దింటి పిల్ల పెద్దింటి పిల్ల అంటే ఎగిరి గంతేసి చేసుకున్నాను. చేసుకున్నాక తెలిసింది ఇది పెద్దింటి పిల్ల కాదు, పెద్ద ఒంటి పిల్ల అని. బావా, హలో బావా,
ఒరే మంగయ్య.
ఎలా ఉన్నావు బావా?
బాగున్నాను రా, నువ్వెలా ఉన్నావు?
నీ దయవల్ల బానే ఉన్నాను బావా.
ఇంతకీ అమ్మాయి ఎలా ఉంది?
అమ్మాయికేం బావా, సూపరు. నువ్వు వచ్చి ఒకసారి కళ్ళారా చూసుకున్నావు అనుకో, ఆనందంతో పొంగిపోతావు.
ఆహా,
ఎప్పుడు వస్తున్నావు బావా?
రావడం ఏమిట్రా, నేను ఆల్రెడీ వచ్చేసాను, ఇక్కడే స్టేషన్లో ఉన్నాను.
ఈడేటి అనౌన్స్మెంట్ లేకుండా ఎలా దిగిపోయాడు? బావా నువ్వు స్టేషన్లోనే ఉండు, నేను కారు పంపిస్తాను,
అలాగే.
సరేనా?
సరే.
అమ్ము, ఇదేటి, ఇదేమో లోపల డాన్స్ చేస్తుంది, ఈడేమో చెప్పకుండా దిగిపోయాడు. సీన్ మార్చేయాలి. ఇదిగో వీణా, ఇదిగో వీణా, నువ్వు అర్జెంట్గా డ్రెస్ మార్చుకో. మీ నాన్న వచ్చేస్తున్నాడు.
దేనికి మావయ్య? నాన్న వస్తున్నారా?
వస్తున్నాడా కాదు, వచ్చేసాడు. ఈ డ్రెస్సు ఈ డాన్సులు చూసినంటే కొంప మునిగిపోతుంది. వెళ్ళమ్మా.
సరే మావయ్య.
అమ్మో, నా అదృష్టం బాగుండి ఫోన్ చేసి వస్తున్నాడు, కానీ డైరెక్ట్గా వచ్చేసి ఉంటే నా ఇంటర్వెల్కే నా లైఫ్కి శుభంగా పడిపోయి ఉండేది. రా బావా, నీకోసం ఎదురు చూస్తున్నాను. రాజ్యం, మా బావకి మంచి కాఫీ తీసురా. రా.
నాన్న ఎలా ఉన్నారు?
బాగున్నానమ్మా, నువ్వెలా ఉన్నావు?
బాగున్నాను నాన్న. అమ్మ ఎలా ఉంది?
మీ అమ్మకేమమ్మా నిక్షేపంగా ఉంది. పొద్దున్నే కూచిపూడి, సాయంకాలం భరతనాట్యం.
కూతురుని చూసిన ఆనందంలో ఇక్కడే నిలబడి మాట్లాడితే ఎలా బావా? అదే అదే ఈ ప్రశ్నలన్నీ కూర్చొని కూడా వేయచ్చు కదా అని. కూర్చోండి.
రండి నాన్న, కూర్చోండి.
ఎలా ఉన్నారు బాబాయ్ గారు?
బాగున్నానమ్మా, మీరెలా ఉన్నారు?
బాగున్నాం.
అన్నట్టు నీ చదువు ఎలా సాగుతోందమ్మా?
ఎలా సాగుతోంది అంటావేంటి బావా? ప్రతి వీకెండ్ ఎగ్జామ్లోనూ మన వీణే టాపర్. రేపు ఎంసెట్లో స్టేట్ ర్యాంక్ కొట్టడం, ఫ్రీ మెడిసిన్ సీట్ రావడం గ్యారంటీ. ఎక్కడికి వెళ్ళినా వీణ నెంబర్ 1.
చాలా సంతోషం రా మంగయ్య. నా కూతురు డాక్టర్ కావడం కంటే అదృష్టమే ఉంది. మా నాన్న కోరిక ఇన్నాళ్ళకి నెరవేరబోతోంది.
మా నాన్న కోరిక ఈ టైటిల్ ఏదో సినిమాకి బాగుందే. అవును బావా, మీ నాన్నకి వీణ డాక్టర్ అవడానికి సంబంధం ఏంటి?
మా నాన్నగారు నన్ను డాక్టర్ని చేయాలని కలలు కన్నారు. నాకేమో టీచర్ కావాలన్న కోరిక. అందుకే మెడిసిన్లో నాకు సీటు రాలేదని అబద్ధం చెప్పి బీఈడి పూర్తి చేసి టీచర్ని అయ్యాను. ఆ తరువాత మా నాన్నగారు చనిపోయారు. ఒక కొడుగ్గా ఆయన కోరిక తీర్చగలిగిన శక్తి ఉండి కూడా నా స్వార్థం కోసం ఆయన్ని మోసం చేశానే అన్న బాధ నా మనస్సును పిండేస్తూ వచ్చింది. అందుకే కనీసం నా కూతుర్నైనా డాక్టర్ని చేయాలని ఒక నిర్ణయం తీసుకున్నాను.
మీరు నిర్ణయించుకున్నారు బానే ఉంది. మరి వీణకి మెడిసిన్ చదవడం ఇష్టమేనా?
ఇష్టం లేకపోయినా నా సంతోషం కోసం చదువుతుంది కానీ తన ఇష్టం కోసం నాలా తండ్రిని మోసం చేసే అంత దుష్టురాలు కాదు నా కూతురు. ఏమ్మా వీణ, నేను చెప్పింది నిజమేగా?
అవును నాన్న.
విన్నారుగా? అది అది నా కూతురంటే. చూసారా చూసారా దాని కళ్ళల్లో ఆనంద బాష్పాలు.